జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan రాజకీయ నటనలో కూడా ఆరితేరే పనిలో ఉన్నట్టున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైఫల్యాలను తెలివిగా chandrababuపై నెట్టేసి తనకేమీ సంబంధం లేనట్టు, తానేమీ గతంలో హామీ ఇవ్వనట్లు తప్పించుకోవాలని చూస్తున్నారు. కొద్ది రోజుల క్రితం గ్రామ సభల కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ, ఉన్న పలంగా అద్భుతాలు చేయడానికి నా దగ్గర మంత్రదండం లేదు, నాకు ప్రజాబలం ఉండవచ్చేమో కానీ పాలన అనుభవం లేదు, cm chandrababu వద్ద నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా అన్నారు. ఈ ప్రకటనలో ఏమాత్రం చిత్తశుద్ధైనా కనిపిస్తుందా? సినిమాలో కనుక డైరెక్టర్లు రాసిచ్చిన డైలాగులు చదివేసి ఆ సినిమా వైఫల్యం చెందినా తనకు సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరించే మాదిరిగానే రాజకీయాల్లోనూ పవన్ ప్రవర్తిస్తున్నట్టు కనిపిస్తుంది. అసత్యాలు, అర్ధసత్యాలు చెప్పడంలో పవన్ మనఘాటిగానే మారారు. 2024 శాసనసభ ఎన్నికల ప్రచారంలో పవన్ ఎన్ని మాటలు చెప్పారో గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు తన వద్ద chandrababu వద్ద మంత్రదండం ఉన్నట్టుగానే, ఎంతో అనుభవజ్ఞుడైనట్లుగానే ఇష్టారీతిలో వాగ్దానాలు చేశారే. మరి అప్పుడు తాము అద్భుతాలు చేయలేమన్న సంగతి వీరికి తెలియదా? తెలుసు. అయినా ప్రజల్ని ఎలా మోసం చేయాలనే దాంట్లో పవన్ కూడా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఇక టీడీపీ అధినేత chandrababuతో కూటమి కట్టి బీజేపీ కాల్లా వేళ్లపడి దానిని కూడా కూటమిలో కలిపిన పవన్ ఇప్పుడు మంత్రదండం గురించి కథలు చెబుతున్నారు. జనసేన కార్యకర్తలను, జనాలను పిచ్చివాళ్ళం చేయాలనుకుంటున్నారు. అప్పట్లో chandrababuతో కలిసి వీరిద్దరూ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేశారా లేదా? అప్పుడు ఈ హామీల గురించి chandrababu చెబుతుంటే తనకు అనుభవం లేదని, అవన్నీ ఆయనే చూసుకుంటారని పవన్ చెప్పారా? అదేమీ లేదే. పైగా ఆచరణ సాధ్యం కాని దిక్కుమాలిన హామీలంటిని chandrababu పాటు ఈయన కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు కదా. 2014లో మాదిరి ఈ హామీలకు పూచీ తనది అని అన్నారా లేదా? దానికి సంబంధించిన వీడియోలు అందుబాటులో ఉన్నాయని అన్నారు.